జూన్ 20వ తేదీన కేంద్రం ఇచ్చే 2000 రూపాయలకు 5,000 కలిపి 7,000 రూపాయలు మొదటి విడత అన్నదాత సుఖీభవ డబ్బులు రైతులకు అందిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. ఏలూరు జిల్లాలో పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి శ్రీకారం చుట్టారు. రైతులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా శాస్త్రవేత్తల సూచనలు, సలహాలు పాటిస్తే వ్యవసాయం లాభసాటిగా ఉంటుందని అచ్చెన్నాయుడు అన్నారు.
రేపు జూన్ 20వ తారీఖున ప్రధానమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేస్తున్నారు. అదే రోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5000 రూపాయలు మేము కూడా వేసి రైతుకి 7000 ఇస్తాం. ఎప్పుడు మనం రొటీన్ పంటలు పెట్టడం వల్ల, ఎప్పుడు రొటీన్లో వ్యవసాయం చేయడం వల్ల పంటలు చేతికొచ్చినటువంటి సమయానికి సైక్లోన్లు, తుఫాన్లు వచ్చి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏ ప్రాంతానికి ఎప్పుడు సైక్లోన్స్ వస్తున్నాయో గత 10 సంవత్సరాలు చరిత్ర చూసి 10-15 రోజుల ముందే పంటలు పెట్టే విధంగా మీకు వ్యవసాయ శాఖ అధికారులు ఏ ప్రాంతంలో ఎప్పుడు పంట పెట్టాలనేది స్పష్టంగా చెప్తాం కాబట్టి దాన్ని అమలు చేయవలసినటువంటి బాధ్యత ఉంది.